హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా రైతు కమిషన్ చైర్మన్గా కోదండరెడ్డి గారు ఒక మాట అయితే అన్నారు. రైతులకి రైతు భరోసా విడుదలైతే చేస్తున్నామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ రోజున ఇందాకలే మనకైతే ఈ న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ చేసేస్తుంది. అదేవిధంగా గతంలో ఎవరైతే అవినీతిగా rythu bandhu డబ్బులు అయితే తిన్నారో వాళ్ళను కూడా అయితే బయటకు అయితే పెడదామని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మనకి ధరణితో పాటు రైతు భరోసా గురించి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు కాబట్టి ఆ అప్డేట్ ఏందో మనమైతే తెలుసుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అని మన ఛానల్లో అయితే ఉంటాయి. ఓకేనా? సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు 4,000 నుంచి 5,000 రూపాయలు అయితే rythu bandhu ఒక పంటకైతే ఇచ్చిన హామీ అయితే తెలిసిందే కదా. సో ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా 7,500 ఒక పంటకైతే ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. సో ఒక్కసారి కూడా డబ్బులు అయితే ఇవ్వలేగానే పెద్ద హామీ అయితే ఇచ్చారు. సో మొత్తానికి వచ్చేసి మనకైతే రైతు భరోసా విడుదల చేస్తున్నామని రైతు కమిషన్గా వచ్చేసి చైర్మన్గా వచ్చేసి మనకైతే కోదండ రెడ్డి గారు అయితే ఒక మాట అయితే ఇచ్చారు. సో రైతులకి మేము ఈసారి దసరా పండుగ సందర్భంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళకైతే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి దీనికి సంబంధించిన రూల్స్ కూడా కొన్ని అయితే మనకైతే బయట అయితే పెట్టారు. సో మొత్తానికి చూసుకుంటే గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా అయితే ఈసారి అలాంటి తప్పులు మేమైతే చెయ్యము, అలా అయితే మేము రైతు భరోసా అయితే ఇవ్వలేము. సో ఈసారి వచ్చేసి ఎవరైతే సాగు చేస్తున్నారో పంట వేసిన రైతులకే రైతు భరోసా అందిస్తున్నామని కూడా హామీ అయితే ఇచ్చారు. సో మొత్తానికి వచ్చేసి మనకైతే పంట వేసిన రైతులు ఎవరైతే ఉంటారో వానాకాలం సంబంధించింది వాళ్ళకి మాత్రమే ఈసారి ఈ డబ్బులని అందించేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో 1,39,00,000 ఎకరాలు అయితే ఉన్నాయి. వీటిలో వచ్చేసి సాగు చేసే భూమి ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నామని అయితే హామీ అయితే ఇచ్చారు. సో మొత్తంగా మనకైతే ఈ విధంగా ఉంటే గత ప్రభుత్వంలో అవినీతిగా ప్రభుత్వ సొమ్ములు దాదాపు 25,000 కోట్లు అయితే 5 సంవత్సరాల్లో వృధాగా అయితే చేశారు గత ప్రభుత్వం ఉన్న అని చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఈసారి అలాంటి తప్పులు లేకుండా ఈ దసరా పండుగ సందర్భంగా వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదలైతే చేసేస్తున్నామని హామీ అయితే ఇచ్చారు. మొత్తంగా వచ్చేసి మనకైతే ఈ డబ్బులు అనేది దసరా నుంచి అయితే విడుదలైతే చేసేస్తుంది. కొంచెం వెయిట్ అయితే చేయండి, పండగకి ఇంకో 2-3 రోజులు అయితే ఉన్నాయి కాబట్టి పండగ నుంచి రైతన్నల ఖాతాలు అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. అదేవిధంగా కౌలు రైతుల గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో అప్డేట్ వస్తే మీకు అయితే చెప్తా. సో రైతులకి రైతు భరోసా డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని వచ్చేసి మీరైతే కొంచెం షేర్ అయితే చేయండి మీ రైతు సోదరులు ఎవరైతే ఉంటారో. ఓకేనా? So thank you.